ఇక సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర cabinet సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పేపర్లెస్ విధానంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధానంలో cabinet నిర్వహించారు. ఇప్పటికే మంత్రులందరికీ ట్యాబ్లు అందజేసి వారికి శిక్షణ కూడా ఇచ్చారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ cabinet నిర్ణయం తీసుకుంది. పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. పోలవరం ఎడమ కాల్వ పునరుద్ధరణకు ఆమోదం లభించింది. ఈ పనులకు ప్రస్తుతం చేస్తున్న కాంట్రాక్టర్నే కొనసాగిస్తారు. ఆబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణ మంత్రివర్గం నిర్ణయించింది. ఇందులో భాగంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు cabinet ఆమోదం తెలిపింది. ఎక్సైజ్ శాఖకు ప్రత్యామ్నాయంగా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను తీసుకొచ్చింది. అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకాలపై ఉన్న మాజీ సీఎం జగన్ బొమ్మను, రాజకీయ లోగోలను కూడా తొలగించనున్నారు. దీనిపై ఇక నుంచి రాజముద్రను ముద్రించి అందజేస్తారు. 21.8 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలపై కొత్తగా ప్రభుత్వ అధికారిక చిహ్నాన్ని వేస్తారు. అదేవిధంగా 77 లక్షల సర్వే రాళ్లపై కూడా జగన్ బొమ్మను తొలగించి వినియోగించుకునేందుకు cabinet ఆమోదం తెలిపింది. 22A pre hold భూముల వివాదంపై రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నారు. వివాదాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్లను నిలిపివేతకు మంత్రివర్గం ఆమోదం తెలియజేసింది. రాష్ట్రంలో కొత్తగా 2774 రేషన్ దుకాణాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ రేషన్ దుకాణాల్లో ఈ పాస్ మిషన్ల కొనుగోలుకు నిధులు కేటాయించనున్నారు. మున్సిపల్ శాఖలో 269 సూపర్ న్యూమరీ పోస్టులు భర్తీ చేపట్టనున్నారు.